నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు.
ప్రభు నామానికి మహిమ కలుగును గాక. ఉదయకాలం వాగ్దానం అనే ఆత్మీయ కార్యక్రమానికి మనందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. చూడండి, ప్రతి ఉదయమే ప్రభు నిన్ను దర్శిస్తే, ప్రభు నీతో మాట్లాడితే నీ జీవితంలో ఒడిదుడుకులన్నీ కూడా ఆయన మంచివిగా చేయగలడు. కంకర మార్గంలన్నీ నున్నవిగా చేసే దేవుడు. అంటే నువ్వు నడిచే మార్గంను సరళం చేసి నిన్ను అన్ని విషయాల్లో తృప్తిపరిచి ధైర్యపరిచే దేవుడు. ఆయన మాటతో ఈ ఉదయకాలాన్ని దర్శిస్తున్నాడు కాబట్టి చక్కగా విను, ఆ ప్రకారంగా మంచి తీర్మానం తీసుకో. దేవుడు నీ జీవితంలో అద్భుతం చేస్తాడు. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రాబ్లం ఏదున్నా మాకు తెలియజేయండి. తప్పకుండా మీ అందరి కోసం మేము ప్రార్థన చేస్తాం. చదువుకుందాం. ఈ ఉదయకాలం ప్రభు నీకు ఇస్తున్న శ్రేష్టమైన మాట సామెతల గ్రంథం పదో అధ్యాయం మూడో వచనం. యెహోవా నీతిమంతుని ఆకలి కొననీయడు. దేవునికి స్తుతి కలుగును గాక. నీతిమంతుని, ఆయన మాట ప్రకారం నడిచేవారు, ఆయన మాట అనుసరించేవారు, ఆయన యందు భయభక్తులు గలవారిని ఆకలి కొననీయడు. అంటే వారికి ఏ సహాయం కావాలన్నా ప్రభు అందిస్తూనే ఉంటాడు, చేస్తూనే ఉంటాడు, వారికి తోడుగా ఉంటాడు. కష్టంలో, దుఃఖంలో, శ్రమలో తోడుగా ఉండి అన్ని విషయాల్లో విడిపిస్తూ నడిపిస్తాడు. చూడండి, పట్టణంలో ఆ మొత్తం కరువు వచ్చేసింది. కానీ ఏలియా ఉంటున్న ఆ ప్లేస్లోనే ఉన్నాడు ఆయన కూడా. కానీ ప్రభు అంటాడు, ఆ నువ్వు వెళ్ళి కెరీతు వాగు దగ్గరకు వెళ్ళి కూర్చో. చూడండి, ప్రభు మనకు సహాయం చేయాలంటే ఏ విధంగానే చేస్తాడు. కాకి ద్వారా ఆహారం పెట్టాడండి. అందరికీ క్షామం ఉంది, అందరి కరువు ఉంది, కానీ ఈయన ఆకలి మాత్రం తీర్చబడతా ఉంది. ఎందుకు? దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నాడు కాబట్టి, దేవుని మాటను అనుసరిస్తున్నాడు కాబట్టి దేవుడు కాకి ద్వారా ఈయన ఆకలి తీరుస్తున్నాడు. ఈరోజు నీవు నీ కుటుంబం ఎలా ఉన్నారు? ఎప్పుడు కూడా నువ్వు దేవుని యందు భయభక్తులు కలిగి ఉండు, ఆయన మాటను అనుసరిస్తూ ఉండు. ఆయన మాట ప్రకారం ఎప్పుడైతే నువ్వు చేయడానికి మంచి తీర్మానం తీసుకుంటావో దేవుడు నీకు చేయదగిన సహాయం, నీకు చేయవలసిన సహాయం, నీకు అనుగ్రహించవలసిన ఆశీర్వాదం తప్పకుండా నీ ఇంటికే పంపిస్తాడు. చూడండి, చుట్టూ క్షామం, చుట్టూ కరువు, కానీ ఏలియా మాత్రం తృప్తిగా ప్రతిరోజు ఉదయమున సాయంకాలాన భోంచేస్తూ ఉన్నాడు. కానీ అతని కరువు లేదు చూడండి. అందుకే నీతిమంతుని ఆకలి కొననీయడు. ఆయన మాట వినేవారిని, ఆయన యందు భయభక్తులు గలవారిని ఆకలి కొననీయడు, శ్రమలో పడనివ్వడు, దుఃఖంలో ఉండనివ్వడు. వారికి ఎప్పుడు కూడా క్షేమంతో నడిపిస్తూ ఉంటాడు, సంతోషం ఇస్తూ ఉంటాడు. చుట్టూ ఏమైపోయినా వీరిని మాత్రం ప్రభు కాపాడుతూ ఉంటాడు. నువ్వు కూడా ఎలా ఉండాలంటే మాట అనుసరించే స్త్రీగా, పురుషుడుగా నీ కుటుంబం ఉండాలని ప్రభు ఈ ఉదయకాలం నీతో మాట్లాడుతున్నాడు.
చూడండి, మనం అన్ని విషయాలు ఎలా ఉండాలంటే యేసుక్రీస్తు నమ్మిన తర్వాత ఆయన సన్నిధికి వెళ్తూ, ఆయన ఆరాధిస్తూ, ఆయన స్తుతిస్తూ, ఘనపరుస్తూ ఉన్న నీ కుటుంబాన్ని ఎప్పుడూ ఆకలి కొననివ్వడు. ఎప్పుడు నీ కుటుంబానికి క్షామం రాదు, సమస్య రాదు, ఎప్పుడు నీ కుటుంబానికి తెగులు రాదండి. ఎప్పుడు ఎలా ఉంటారంటే ఆనందంగా, ఆరోగ్యంగా, ఆయుష్కాలం ఆయన పెంపొందింపజేస్తూ నీ కుటుంబాన్ని సుఖ సౌఖ్యములతో నడిపించబడాలంటే ఎప్పుడు దేవుని యందు భయభక్తులు కలిగి ఉండు. నీ కుటుంబానికి అపాయం ఏమి కూడా రాదు. మాట పట్టుకొని ప్రార్థించు, విశ్వసించు, నమ్ము. దేవుని మార్గంలో నడవడానికి ఒక మంచి తీర్మానం తీసుకో. ప్రభు అన్ని విషయాల్లో నీకు తోడుగా ఉండి నిన్ను నడిపించబోతున్నాడు. ఈ వాగ్దానం నీ జీవితంలో నెరవేర్చి ఈరోజంతయు ప్రభు నీకు తోడుగా ఉండి నడిపించును గాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీభవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడా, సర్వాధికారి, నీకు స్తోత్రములు నాయన. మా జీవిత యాత్రలో ఎలాగుండాలో మాకు తెలియజేస్తున్నావు. ఎప్పుడు నీ యందు భయభక్తులు కలిగి ఉండే ఆ యొక్క ఏలియాను మాత్రం ఆకలి లేకుండా, ఆకలి కొననీయకుండా ప్రతిరోజు ఉదయమున సాయంత్రమున కాకి ద్వారా భోజనం పెట్టి తృప్తిపరిచావు. ఈరోజు ఎవరైతే నీ మాట వింటారో, ఎవరైతే నీకు భయపడతారో, ఎవరైతే నీ మాటను తప్పకుండా అనుసరిస్తారో వారి జీవితంలో కూడా కరువు కానీ, మరియు ఆ కుటుంబానికి సమస్య కానీ, వేదన కానీ, శోధన కానీ, దుఃఖం కానీ ఏది కూడా రానివ్వనంటున్నావు. అటువంటి మంచి తీర్మానం కలిగి నీ బిడ్డలందరినీ నీకు భయపడేవారుగా సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం. ఉదయకాల మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్న ప్రతి బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి. చేయబూనుకున్న ప్రతి ప్రయత్నం సఫలం చేయండి ప్రభు. ప్రతి బిడ్డలునైనా నీ కృపలో, నీ వాక్యంలో ప్రతి ఒక్కరిని తండ్రి అన్ని విషయాలు తేజరిలింపజేసి నీ ప్రేమలో స్థిరపరచండి. నీ జీవ మార్గంలో చక్కగా నడిపించండి. ప్రతి కుటుంబానికి కావలసిన ప్రతి అవసరం నడిపించి అన్ని విషయాలను నీ బిడ్డలను తృప్తిపరచమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. వీడియో చూసిన మిమ్మల్ని అందరినీ ప్రభు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.